Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు మార్నింగ్కి కొంచెం ఎర్లీగా లేచి వాకింగ్ పోదామని చెప్పేసి చాలా ధైర్యం చేసి ఫైవ్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్ అంటే ఇక్కడ బయట ఎవరు ఉండరు కాబట్టి ఫైవ్ ఓ క్లాక్కి కొంచెం ధైర్యం చేసినట్లే, ఎందుకంటే బయట ఎవరు ఎక్కువ తిరగరు అనమాట. సో ఆ టైంలో ఫైవ్ థర్టీ సిక్స్ అయిందనుకోండి, ఆ టైంలో ఇంకా మనుషులు తిరుగుతూ ఉంటారు, అప్పుడు భయం అనిపించదు. దానికి తోడు నేను మార్నింగ్ వాకింగ్కి వెళ్తూ ఉంటే బ్యాక్ సైడ్లో ఒక కుక్క వచ్చిందనుకోండి, దాని వెనకాల ఇంకా నాలుగైదు వచ్చేస్తాయి అన్నమాట. అది కొంచెం భయం వేస్తుంది, ఒకదాన్ని చూసి ఇంకో నాలుగైదు వస్తే వాకింగ్ సంగతి దేవుడికి తెలుసు, కానీ మరి మనం వాకింగ్ చేస్తుంటే ఆ కొంచెం కుక్కలన్నీ వచ్చి ఎక్కడ కరుస్తాయని అదొక టెన్షన్ ఉంటుంది. సో ఇంకా మార్నింగే పిల్లలకి కొంచెం ఎర్లీగా లేచి టెన్నిస్ ఆడదామని చెప్పి నైట్ కష్టపడి పైన ఉన్న దాన్ని తీసి బయట పెడితే వాళ్ళు లేయడానికి ఎంత టైం పట్టింది తెలుసా? సిక్స్ థర్టీ ఆ టైంలో లేచి నేను ఎప్పుడూ లంచ్ అంటే ఇంకా లంచ్ కూడా చేయాలి. అండ్ ఈరోజు స్పెషల్ లంచ్కి పన్నీర్ బిర్యానీ చేస్తాను అనమాట. ఒక్కోసారి ఎందుకో తెలియదు అన్ఎక్స్పెక్టెడ్గా చేస్తుంటాం కదా, అవి చాలా మంచిగా సెట్ అయిపోతాయి. ఈరోజు బిర్యానీ చాలా బాగా నచ్చింది. అండ్ రెసిపీ చూపిస్తాను, చూసేయండి. ఫుల్ రెసిపీ మీతో షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. మనకి సేమ్ చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో, సో చికెన్ ప్లేస్లో పన్నీర్ అనమాట. సో పాప తింది కాబట్టి ఇంకా పాప కోసం పన్నీర్ అయితే చేయాల్సి వచ్చింది. సో ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా టెన్నిస్ ఆడదాం అనుకున్నాను, బట్ తీసి బయట పెట్టించాను తప్పితే వేస్ట్ వేస్ట్ ఆఫ్ టైం అనమాట. ఇవి ఆడేది లేదు పెట్టేది లేదు. సో ఇవన్నీ ఇంకా పైన పెట్టేసి కొంచెం ఇల్లు క్లీనింగ్ అయితే చేసుకోవాలి. బిర్యానీ చేస్తున్నాను కదా, దానికోసం ఒక ఒక సైడు వీడియో షూట్ చేసుకోవాలి. సో ఓకేనండి, ఇవన్నీ పైన పెట్టేసి బిర్యానీ చేస్తున్నాను కదా, అదంతా స్టవ్ అంతా కొంచెం మెస్సీగా అయిపోయింది, దాన్ని కొంచెం క్లీన్ చేసేయాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఈరోజు అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్కి అంతా పిల్లలు వెళ్ళిపోయారు, పిల్లలు మా వారు అందరూ కలిసి వెళ్ళిపోయారు. ఇంకా ఎందుకో తెలియదు, ఇంకా టైం ఉంది అండ్ ఇంకా కొంచెం పని నిదానంగా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఈ బెడ్షీట్లు అవన్నీ చేంజ్ చేసేయాలి రోజు, అంటే వీక్లీ వన్స్ అయితే చేంజ్ చేస్తుంటాను. సో ఓకేనండి, ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు నచ్చితే as usual like share comment చేయడం అసలు మర్చిపోద్దండి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి, రెసిపీ ఎలా ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా?
మాకు ఇక్కడ నుంచి బాగా చల్లటి గాలి వస్తుంది అనమాట. మేము ఫ్యాన్ వేసుకోకున్నా సరే బాగా చల్లటి గాలి వస్తుంది. చాలా అంటే మనకి సమ్మర్లో బాగా వెంటిలేషన్ బాగా వస్తుంది. ఈ మధ్య నేను ఇవి విండోస్ అయితే ఓపెన్ చేస్తున్నా. మామూలుగా అయితే విండోస్ అస్సలు ఓపెన్ చేయను, ఎందుకంటే నాకు లోపల బల్లులు వస్తాయని ఒక ఎందుకో తెలియదు, అవి ఏం చెయ్యవు, బట్ దానిని చూస్తేనే స్కిన్ కొంచెం ఎట్లో అయిపోతుంది అనమాట. సో దాని స్కిన్ కొంచెం ఎట్లో ఉంటుంది కదా, అందుకు నాకైతే చాలా భయం అండి. అందుకోసం నేను దీనికోసం ఖర్చు కొంచెం ఖర్చు అయినా పర్వాలేదు, దీనికి జాల అయితే తీసుకొచ్చి వేసేసాను అనమాట. ఫస్ట్ అయితే రెసిపీ షేర్ చేస్తాను. నేను basmati rice half K G packet ఒకటి, కేజీ ప్యాకెట్ అట్లా, అంటే నాకు ఐడియా వస్తుందన్నమాట. నేను సపరేట్గా గ్లాస్తో కొలుచుకోవడం అయితే నాకు తెలీదు. సో దీన్ని బట్టి నేను హాఫ్ కేజీకి అయితే ఎంతమందికి అవుతుంది అని చెప్పేసి ఐడియా వస్తుంది. సో ఇక్కడైతే నేను half K G basmati rice, India Gate basmati rice ఉంటాయి కదా, అదైతే తీసుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ బాగా సోక్ చేస్తే రైస్ అనేది చాలా బాగా పొల్లు పొల్లుగా నీట్గా మంచిగా వస్తుంది అనమాట. ఎందుకో తెలియదు, నార్మల్ రైస్ కంటే బాస్మతి రైస్ ఆ ఫ్లేవర్ వస్తుంది కదా వాటర్ పోసినప్పుడు, ఆ బాస్మతి రైస్ స్మెల్లే చాలా బాగా అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే దీన్ని సోక్ చేసి పెట్టేద్దాం. అండ్ దీన్ని నేనైతే పన్నీర్ తీసుకున్నా, పావు కేజీ పన్నీర్ అయితే తీసుకున్నా. మా ఇంట్లో పన్నీరు కొంచెం తక్కువగానే తింటారు, ఎందుకంటే ఎందుకో తెలీదు పిల్లలకి అంతగా ఇష్టం ఉండదు. సో ఎగుటుగా అనిపిస్తుంది అనమాట. అందుకోసం కొంచెం పావు కేజీ అయితే తీసుకున్నా. అండ్ దీంట్లోకి మసాలా ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, టమాటా ఇవి నార్మల్గానే ఆయిల్లో మగ్గిచ్చేస్తాను అనమాట. సో నేనైతే రెండు టమాటాలు తీసుకున్నా, కొన్ని పొట్టు తీయని ఎల్లిపాయలు. సో అవి కొంచెం ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇక్కడ కస్తూరి మెంతి, బిర్యానీ ఆకు, షాహీ జీరా, రోజ్ పెటల్స్ ఉంటాయి కదా అవి, and whole garam masala and garam masala ఇంట్లో ప్రిపేర్ చేసిందండి, కొంచెం ధనియా పౌడర్. సో అవి తీసుకున్నాను అనమాట. ఇంతేనండి సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి. పలోమని పావు కేజీ ఆయిల్ వేసేసి అంత డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లోనే బాగా ఎర్రగా మగ్గిచ్చేసానండి ఉల్లిపాయలు. ఎక్కువ ఆయిల్ వేసుకుని అది వేస్ట్ అయిపోతుంది. ఆయిల్ బాగా కాచిన తర్వాత నెక్స్ట్ వేరే రెసిపీలో యూజ్ చేయాలంటే అంత టేస్ట్ ఉండదు కదా. సో చూసారా ఎంతగా, అంటే తెలుసు కదా, నేను స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేరే పని మీద చూసుకోవడానికి పోయాను, అంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికి పోయాను. ఆ మాత్రం మసిబొగ్గు అయిపోయింది. సో పర్వాలేదు, కొన్ని అయితే తీసేసి కొన్ని కావాల్సినవి పెట్టేసుకున్నా. అదే ప్యాన్లో కొంచెం బటర్ యాడ్ చేస్తున్నా. బటర్ యాడ్ చేసి పన్నీర్ అయితే కొంచెం ఇట్లా ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేసిన తర్వాత ఎమ్మటే కొన్ని వా అంటే కొంచెం వాటర్లో వేస్తే, చల్లటి నీళ్ళల్లో వేస్తే రబ్బర్ లాగా సాగకుండా బాగా అంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయన్నమాట పన్నీరు. సో ఇది ఫ్రెష్ పన్నీర్ అండి, మాకు పాలు పోస్తారు కదా, అబ్బాయి తెచ్చిచ్చారనమాట. సో కొంచెం సేపు వాటర్లో వేసిన తర్వాత నేనైతే ఇంకా దీన్ని మేనేజ్ చేసుకోవాలి కాబట్టి ఓ ఫైవ్ మినిట్స్ అలా వేసేసి తీసేసి ఇంకా మనం డేక్షాలో వేసుకోవచ్చు. అంటే మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి కదా. దీంట్లో మనం ఇందాక తీసుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి అవన్నీ వేసేసి ఆయిల్లో మగ్గిస్తున్నా. ఆయిల్ కొంచెం బటర్, సో ఘీ ఉంటే ఘీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు బటర్ బాగా అనిపించింది, అందుకే బటర్ యాడ్ చేస్తున్నా.
ఇక్కడైతే కొంచెం పెరుగు, హోల్ గరం మసాలా ఇందాక చూపించాను కదా, అవన్నీ వేసేసి అండ్ మనం మగ్గించుకున్నది ఇలా పేస్ట్ పట్టేసుకోవాలన్నమాట. పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ అన్నీ కలిపి ఇట్లా పేస్ట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అండ్ కొద్దిగా బటర్ యాడ్ చేస్తున్నా, చెప్పా కదా బటర్ యాడ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇట్లా బటర్ వేసేసి ఇంకా మొత్తం మిక్స్ చేసేసి ఒక half an hour half an hour కాదులేండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టినట్లున్నాను. సో ఎందుకంటే మార్నింగ్ టైమ్ స్కూల్ టైం అవుతుంటుంది కదా, సో కొంచెం అర్లీగా అయిపోవాలి. అండ్ ఒక సైడ్ అయితే రైస్ బాగా కుక్ చేసేసున్నాను. సో మనకి ఎయిటీ పర్సెంట్ కుక్ అయింది అనుకోండి, ఇదేం చికెన్ కాదు కాబట్టి పన్నీర్ కదా, సో కొంచెం బాగా మెదుపుగా ఉంటుందన్నమాట. ఆఫ్టర్నూన్ లంచ్లోకి బాగుంటుంది రైస్ అనేది, కొంచెం మెత్తగా బాగుంటుందన్నమాట. అండ్ దీంట్లోకి సపరేట్గా కర్రీ ఏం ప్రిపేర్ చేయట్లేదంటే పెరుగు పచ్చడి అంటే రైతా ఉంటుంది కదా, అది ఒక్కటే పెట్టేస్తున్నాను అనమాట. అంటే మాకు మటుకే కాదు, అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, అంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు తింటారని చెప్పేసి వాళ్ళకు కూడా కొంచెం అనమాట. అందుకే ఇంకా హాఫ్ కేజీ వేసున్నాను. సో కింద అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మనం. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి లెమన్ జ్యూస్ కూడా వేసేసిన తర్వాత పైన మటుకు కొంచెం గరం మసాలా ఉంటుంది కదా, అది కొంచెం స్ప్రింకిల్ చేసేస్తే ఆ ఫ్లే ఆ గరం మసాలా అనేది బాస్మతి రైస్కి బాగా పడుతుంది. సో లే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, పెద్ద స్టవ్ మీద వద్దు అని ఇంకా చిన్న స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. చిన్న బర్నర్ ఉంటుంది కదా, అది లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పెట్టేస్తే ఫైనల్లీ బిర్యానీ చాలా బాగా కుదిరింది. అంటే బిర్యానీ చాలా ఈజీనేనండి, ఒక్కోసారి బాగా కుదురుతుంది, ఒక్కోసారి ఎందుకో తెలియదు అసలు మనం ఎంత బాగా చేసినా కూడా అసలు అంటే అంత టేస్ట్ రాదనమాట. సో నాకైతే ఈరోజు బిర్యానీ చాలా బాగా నచ్చింది, అంత స్పైసీగా లేదు. బై the way నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేస్తున్నాను, ఆ క్లిప్ మిస్ అయినట్లుంది. సో ఒక్క ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం బటరేనండి. ఎంత బాగుందంటే నిజంగా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు స్పైసీగా ఎక్కువ తినరు కాబట్టి కారం అనేది కొంచెమే యాడ్ చేసుకున్నా. చెక్క, లవంగా అవి గరం మసాలా ఉంటాయి కదా అందుకోసం. సో ఇవి చల్లగా అయిన తర్వాత బాక్స్లో పెట్టేస్తే పిల్లలు ఇట్లా రైస్ చేసినప్పుడు మటుకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవసరం లేదు, ఇది తినేస్తారనమాట. అప్పుడు రైస్ ఐటెం తింటారు ఇట్లా కలర్ రైస్ ఏమన్నా చేస్తే. చూసారా బిర్యానీ ఎంత బాగుందో. ఇలా చల్లగా అయిన తర్వాత నేను బాక్స్లో పెట్టేస్తాను అనమాట, అందుకే ప్లేట్లో తీసున్నాను. సో రెసిపీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇది ఇంట్లో పెట్టిన మనీ ప్లాంట్ అండి. సో అంటే ఇంట్లో బాగా వస్తుంది, కొన్ని వాటర్ పోసి పెట్టేసాను అనమాట. విండో దగ్గర పెడితే కోతులు పడేస్తున్నాయని చెప్పేసి మనం ఇంట్లో అంటే స్టిచ్చింగ్ మిషన్ ఉంది కదా, దీన్ని ఈ రకంగా వాడుతున్నాను అనమాట. మనీ ప్లాంట్ పెట్టేస్తున్నాను. సో ఇక్కడ ఎండ గాలి బాగా వస్తుంది. అండ్ బయట కూడా చూసారా, దీంట్లో ఉన్న కొంచెం అంటే ఒక చిన్న మొక్క తీసి వేరే దాంట్లో కూడా నాటుదామని చూస్తున్నా, బట్ చిన్న మొక్కలు ఏం కనిపించలేదు. మొక్కలు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేసి ఇంకా నేనేం దాన్ని ఏం తుంచలేదు. అయినా నాకు అది లేదనమాట, అంటే ఎక్కడైనా సరే కొంచెం చిన్న మొక్క ఉంటే తీసి వేరే దాంట్లో పెడదామని చూశాను, బట్ అది కనిపించలేదండి. అంటే ఇంకా ఇప్పుడిప్పుడే కదా కొంచెం ఊపిరి పీల్చుకుంటున్నాయి అవి. కొంచెం పైకి రాగానే మళ్ళీ ఏం చేస్తే కోతులు మొత్తం పీకేస్తాయండి. మనీ ప్లాంట్ని కూడా బతికించట్లేదు అసలుకి, మొత్తం పీకి పడేస్తున్నాయి అనమాట.
సో వేరే ప్లాంట్స్ తీసుకురావాలంటే భయం వేస్తుంది, ఎక్కడ పా ఎక్కడ పాడు చేస్తాయని చెప్పి భయంతో నేను ఏం ప్లాంట్స్ తీసుకురావట్లేదు. అందుకే ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే తీసుకొస్తున్నాయి ఈ మధ్యకాలంలో. సో అవైతే ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో అదండి, ఇప్పుడైతే చపాతీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నా కోసం కొంచెం బాస్ అది బిర్యానీ అయితే తీసుకున్నా, చిక్కుడుగా చేస్తున్నాను నిన్న నైట్. సో అది కొంచెం ఉంది, చపాతీ చేసుకొని ఇంకా బాక్స్ అయితే వేసేసుకోవాలి. సో అదండి ఈరోజు వ్లాగ్, చిన్న వ్లాగ్ షూట్ చేస్తున్నాను. హోప్ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ రెసిపీ ఎలా ఉందో అనేది మీరు కామెంట్ చేయాలి, ఓకేనా? So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye, take care.